కొన్ని ప్రయాణాలు, కొన్ని దర్శనీయ స్థలాలు మనం ఎన్నిసార్లు వెళ్తున్నా ప్రయాణిస్తున్నా అస్సలు బోరు కొట్టవు. ఎందుకంటే మనకి అలా ఎదురయ్యే అనుభవాలు అలాంటివి ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్ళబోయేది, ఇంతకుముందు వెళ్ళినది వేరే ఛానల్లో పెట్టినప్పుడు శ్రీకాకుళంలోని, ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలోని ఒక మారుమూల ప్రాంతంలో శ్రీముఖలింగంకి దగ్గరలో, అలాగే మా ఊరు సారవకోట కూడా దగ్గరలో. కాకపోతే మా ఊరు నుంచి అడ్వెంచరస్ రూట్ అనమాట. ఒక కొండ మీదుగా అడవి ప్రాంతం ద్వారా వెళ్ళాను. ఈ దారి గుండా వెళ్తే సారవకోట నుంచి రైవాడ కొండ మీదుగా వెళ్తే జస్ట్ 5 కిలోమీటర్స్. కాకపోతే కొంచెం రిస్కీ, 2 వీలర్ మాత్రమే వెళ్తుంది. ఇది శ్రీముఖలింగం దారి గుండా వెళ్ళే రూట్. రెండు రూట్లు మీకు చూపించాను. యాక్చువల్గా స్టార్టింగ్ నుంచే మనకి శ్రీకూర్మ గ్రామం స్టార్టింగ్ నుంచే ఒక అద్భుతమైన అనుభవాన్ని గురవుతాం. ఒక కళాశాల, వాళ్ళు నిర్మించుకున్న ప్రార్థన మందిరాలు కానీ అంతాను. వైదిక గ్రామం అంటే పూర్వ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఎటువంటి టెక్నాలజీని ఉపయోగించకుండా పూర్తి దైవ ప్రార్థనలతోని దైవ చింతనతోని గడిపే ఒక ఆధ్యాత్మిక గ్రామం అది. ఈ ఆధ్యాత్మిక గ్రామానికి ఈ మధ్య జనాల తాకిడి, సందర్శకుల తాకిడి చాలా ఎక్కువైంది. కారణం ఏంటంటే అప్పటి వరకు ఇస్కాన్ టెంపుల్స్ అనేది వైదిక గ్రామాలు స్టార్ట్ చేయలేదు. ఇండియాలో కూడా ఒక 2 చోట్ల స్టార్ట్ అయినాయి. అలా చాలా తక్కువ గ్రామాల్లో ఈ వైదిక గ్రామాలు సృష్టించిన వాటిలో చాలా తక్కువ గ్రామాల్లో ఈ శ్రీకాకుళంలో ఉన్నది ఇది ఒకటి. చూడండి ప్రార్థనా మందిరం ఎలా ఉంది. అక్కడ పైకప్పులు ఉన్నాయి కదా, పైకప్పుల నుంచి సన్లైట్ వచ్చేటట్టు ఒక గ్లాస్ పెట్టారు అంతే. ఎందుకంటే వాళ్ళు ఎలక్ట్రిసిటీ వాడరు కాబట్టి లోపలికి వేడి వెలుతురు రావాలి కాబట్టి సూర్యుని వేడి వెలుతురు ఇలా గ్లాస్ అమర్చారు. అందుకే సన్లైట్ చూడండి ఎలా పడుతుందో. ఆ పక్కన దీపాలు ఉన్నాయి చూడండి చెక్కకి, ఇవి ఇప్ప నూనెతో చేసే దీపాలు. ఇవి రాత్రిపూట వెలిగిస్తారు. ఇప్ప నూనెతో చేసే దీపాలు రాత్రిపూట వెలిగిస్తారు. సో ఎలక్ట్రిసిటీ వాడరు కంప్లీట్గా. అలాగే అక్కడ ఉండే ఈ సంగీత వాయిద్యాలు కానీ, వాళ్ళు వాడే బీరువాలు కానీ, వాళ్ళు వేసుకునే బట్టలు కానీ పూర్తిగా వైదిక గ్రామానికి ఒక నిదర్శనాలు అన్నమాట, ఉదాహరణలు.
ఇది వంటశాల. ఈ వంటశాలలకి ఇప్పుడు ప్రజెంటు ఎవరికి అనుమతి లేదనుకోండి, కానీ వాళ్ళు వాడేదంతను ఒక పద్ధతిగా పూర్వం ఎలాగైతే మనము చక్కగా పాత్రలు ఈ చెక్క కర్ర ముక్కలతో చేసుకునేవి ఎలా అయితే ఉన్నాయో అలాగా ప్రతి చోట ప్రతి గుడిసెలో కూడాను సన్లైట్ వచ్చేటట్టు ఆ గ్లాస్ సెట్టింగ్ అనేది అద్భుతం. ప్రార్థన సమయం అయింది, హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చే వేళ ప్రార్థన చేసుకునే సమయంలో మాత్రం పురుషులు స్త్రీలు సపరేట్గా ఉండేటట్టు ఏర్పాటు చేశారు. ఇది భోజనశాల. భోజనశాల అంటే సందర్శకుల కోసం, అంటే భక్తుల కోసం వచ్చిన భోజనశాల. ఇది అన్ని వేళల్లో ఉండదు, కొన్ని కొన్ని వేళల్లో ఉంటుంది. అది తెలుసుకుని వెళ్ళడం బెస్ట్. ఎందుకంటే నేను ఒక టైంలో ఉంటుంది అనుకున్నాను, ఆ టైంలో ఉండదు. ప్రసాదం మాత్రం ఎవ్రీ టైం ఉంటుంది. అలాగే ఇది వైదిక గ్రామం మొదట స్టార్ట్ చేసింది అనమాట. అంటే స్టార్టింగ్లో ఒక 20 కుటుంబాలు మాత్రమే ఉండేవి. ఆ 20 కుటుంబాల కోసం ఇది స్టార్ట్ చేశారు. దీని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయింది. సుమారు 80 మంది ఇప్పుడు రన్ అవుతున్నారు. ఈ 80 మంది కూడా వేరేగా సపరేట్గా మళ్ళీ కొత్తగా ఇల్లులు కడుతున్నారు. గొప్ప విషయం ఏంటంటే ఇదంతా చుట్టుపక్కల ప్రహరీ గోడలంతా సున్నపు గోడలు, అంటే వాళ్ళే తయారు చేస్తారు. అవి తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. ఈ ఇంటి పైకప్పులు అంతను ఒక గుడికుండే పైగా ఉండే సేమ్ మనం ఎలాగైతే గుడిని ఒక పవిత్రంగా ఉంటామో ఊహించుకుంటామో అలాగే ఉండే ఇంటిలో కూడా అలాగే ఉండాలనే ఉద్దేశంతో, అంతే పవిత్రంగా ఉండాలనే ఉద్దేశంతో పైన అవి అమర్చారనమాట. అలాగే వాళ్ళు వేసుకున్న సున్నం దగ్గరుండి వాళ్ళు వేసుకున్న బట్టల దగ్గర నుండి అన్నీ వాళ్ళ ఓన్ ప్రిపరేషన్ అనమాట. నేత బట్టలు నేసుకోవడం కానీ, కూరగాయలు ఆ ప్రాంగణంలో పండించుకోవడం కానీ అని. అలాగే మరుగుదొడ్లు కూడాను చూసారా, సపరేట్గా ఇంట్లో కాకుండా సపరేట్గా పెట్టారు. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే ఇంపార్టెంట్, చాలా వింతగా అనిపించేది ఏంటంటే చిన్నపిల్లల్ని ఏదో చిన్నపిల్లలు ఏవి రానన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని అప్పచెప్తారు. చిన్న పిల్లడైనా సరే ఆ ఆవుని పాలు పితకడం, లేకపోతే గడ్డి వేయడము, ఇలాగ ఇంటికి గోడకి సున్నాలు వేయడము, ఇలా ఆవుల శాలకు వస్తే, పశువుల శాలకు వస్తే నిజం చెప్తాను, మనం ఇప్పుడు ఉంచే పశువుల శాల కన్నా చాలా అద్భుతంగా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఆలయ శిఖరాలు ఎలాగైతే ఉన్నాయో ఈ ఇంటికి ఉన్న పైకప్పుల శిఖరాలు కూడా అలాగే ఉంచుతున్నారు. దానికి అర్థం నిత్యం దీపారాధన ఇవన్నీ ఇంట్లో జరుగుతాయి కాబట్టి వాళ్ళు గుడితో సమానంగా ఆ ఇంటిని చూసుకుంటున్నారు. ఈ టమాటా మొక్కలు చూసారా, ఇంటికి ముందు ముగ్గులు కానీ, తులసి ప్రార్థన కూడా వీళ్ళ ప్రార్థనలో ఒక భాగం. మార్నింగ్ స్టార్ట్ చేస్తారు. ఇది సున్నపు తయారీ విధానం. ఇసుక, బంకుమట్టి, సున్నము కలిపి గానుగ సున్నం తయారు చేస్తారు. ఈ ఆవు ఇలా చుట్టూ ఈ రౌండ్లో సర్కిల్లో తిరుగుతుంది. గానుగ సున్నం తయారు చేస్తారు. అలాగే ఇవి సున్నపు బట్టీలు అనమాట. సున్నపు రాయలు నిల్వ ఉంచి తొక్కి మిక్స్ చేసి సున్నపుని తయారు చేసి అందులో మిక్స్ చేస్తారు. మళ్ళీ ఇసుక, సున్నము, బంకమట్టి వాటితో కలిపి ఈ గానుగ సున్నం తయారు చేసి ఇంటిని ప్రహరీ గోడలకి వాళ్ళకు సున్నం మాదిరిగా మనం ఎలాగైతే సిమెంట్ని వాడుతున్నామో ఆ మాదిరిగా వాడుతారన్నమాట. సిమెంట్ని వాడరు, ఎందుకంటే సిమెంట్ పూర్తిగా కెమికల్స్తో నిండిందని ఈ పాతకాల పద్ధతిలో చేస్తున్నారు అన్నమాట. ఇది వైదిక గ్రామం పాతది, ఇప్పుడు కొత్తది స్టార్ట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వీధి చివరిలో పాత చెత్తకుండి, పొడి చెత్తకుండీలు అలాగే తడి చెత్తకుండీలు సపరేట్ చేశారు. ఇది ప్రసాదం వేళ మొదలైంది. మేము ప్లేట్లు పట్టుకుని వెళ్ళాము. ఈరోజు మేము వెళ్ళే రోజుకి సందర్శకులకి, భక్తులకి భోజనాలు ఏర్పాటు చేశారు ఆదివారం కావడంతో. సో మీరు చెక్ చేసుకోండి ఏ వారం అనేది. మేమైతే ఆదివారం కాబట్టి భోజనాలకి చేసి ముగించుకొని, అలాగే కొన్ని బుక్స్ ఉన్నాయి, ఇస్కాన్ బుక్స్, భగవద్గీత, మాలలు, జపమాలలు, ఇవన్నీ చెక్ చేసుకొని మనం మళ్ళీ ఆ కొత్తగా స్టార్ట్ అయిన ఇంకొంచెం సుందరంగా తయారైన కొన్ని విలేజ్ టైప్లో ఉన్న ఇల్లులు చూద్దాం. అతను తెలుసు కదా మీకు, శ్రీ ప్రభుపాద ఇస్కాన్ ఫౌండేషన్ స్టార్ట్ చేసింది అతను ఫౌండర్ అనమాట, ఇస్కాన్ ఫౌండర్. ఇక కొత్తగా కడుతున్న కొన్ని హౌసెస్ ఉన్నాయి కదా వైదిక గ్రామంది. ఆ స్టార్టింగ్లో ఇక చెరువు కనిపిస్తుంది. వాళ్ళు నిత్యం స్నానం చేసేవన్నమాట. చాలా ప్యూర్గా ఉన్నాయన్నమాట. కొండల నుండి వచ్చే అవి దాని నుంచి వచ్చేవి ఇలాగ కర్రతో లాగి వాటర్ని ఇలా మొక్కలకి చేసేవన్నమాట. కాకపోతే పాడైపోయి మళ్ళీ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. ఒక ట్రయల్ కోసం మాత్రమే చూపిస్తున్నాను. వాటర్ చాలా ప్యూరిఫైగా ఉన్నాయి, చాలా క్లీన్గా వాడుకుంటే మనం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే గ్రామాలంతా ఇప్పుడు చెత్త వేసేయడం తప్ప చెరువులను ఎలా వాడుకోవాలో తెలియట్లేదు. ఇది కొత్తగా నిర్మిస్తున్న ఇల్లులు అనమాట. వైదిక గ్రామం మళ్ళీ కొత్త మోడల్తో స్టార్ట్ అయింది. ఇందులో చుట్టూ 4 గదులు, 4 గదుల మధ్యన బావి. ఈ బావి నార్మల్గా ఏదో మన ఇంటి పనుల కోసం కాదు, తాగడానికి వాడుతున్నారు. అది చెకింగ్ కోసం మాతో వచ్చిన మా పాటు మా వీధి ప్రజలు కొంతమంది చూడండి ట్రై చేస్తున్నారు. వాటర్ చాలా ప్యూరిఫైగా ఉన్నాయి. వాటర్ ఇప్పుడు మన నార్మల్ వాటర్తో సమానంగా ఉన్నాయి అన్నమాట. డ్రింకింగ్ వాటరే చాలా బాగున్నాయి. నేనైతే తాగి చూసాను, నచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది ప్రహరీ కూడా బయట ఇలాగా పెరట ఉంటుంది. చాలా క్లైమేట్ ఎక్సలెంట్. నిజం చెప్పాలంటే ఒక విల్లాకున్నంత ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి. అరమరలు, చెక్కలు, ఆ పైన చూడండి. ఇది ఒక అధికారి నివసించే చోటు అంటున్నారు కొంతమంది, కొంతమంది స్కూల్ అంటున్నారు. మనం చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఏదేమైనా ఇలాంటి పాశ్చాత్య సంస్కృతి కోసం పరుగులు పెట్టొద్దు, ప్రాచీన సాంప్రదాయాన్ని మరవద్దు. Thank you, thank you for watching. అలాగే ఇది చెక్ చేసుకుంటూ మీ పక్కన శ్రీముఖలింగం ఉంది కాబట్టి శ్రీముఖలింగాన్ని కూడా దర్శించండి. చాలా ప్రముఖ దేవస్థానం. Thank you so much. Please subscribe.